మియాపూర్ పరిధిలోని హఫీజ్పేటలో వ్యాపారి దారుణ హత్యకు గురయ్యాడు. భవన నిర్మాణ కర్రల వ్యాపారం నిర్వహిస్తున్న శ్రీనివాస్ పై పక్క దుకాణదారు సోహెల్, అతడి మామ కత్తులతో దాడి చేసి హత్య చేశారు. తీవ్రంగా గాయపడిన శ్రీనివాస్ను ఆసుపత్రికి తరలిస్తుండగా ప్రాణాలు కోల్పోయాడు. కేసు నమోదు చేసుకున్న మియాపూర్ పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
పక్కపక్క దుకాణాలు నిర్వహించుకునే రెండు కట్టెల దుకాణాల యజమానుల మధ్య చెలరేగిన గొడవలో ఒక వ్యక్తి హత్యకు గురయ్యాడు. ఈ దారుణ ఘటన మియాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. పోలీసులు చెప్పిన కథనం ప్రకారం శ్రీనివాస్ హఫీజ్పేట్లోని పైప్ లైన్ రోడ్డు గోపాల్ నగర్ వైపు గత కొంతకాలంగా కట్టెల వ్యాపారం చేస్తున్నాడు. ఇతని షాప్ పక్కనే షాహిల్ అనే మరో వ్యక్తి కూడా షాప్ నిర్వహిస్తున్నాడు. అయితే వీరిద్దరి మధ్య గత కొంతకాలంగా గొడవలు చోటు చేసుకుంటున్నాయి. ఆగస్టు 10వ తేదీన మరోసారి ఇద్దరి మధ్య గొడవ చోటు చేసుకుంది. దీంతో కోపోద్రిక్తుడైన షాహిల్ తన మామతో కలిసి శ్రీనుపై కత్తితో దాడికి తెగబడ్డాడు. తీవ్ర గాయాలైన శ్రీనును స్థానికులు దగ్గరలోని ఓ ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. అక్కడ చికిత్స పొందుతూ మృతి చెందాడు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న మియాపూర్ పోలీసులు శ్రీను మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. పరారీలో ఉన్న నిందితుల కోసం పోలీసులు గాలింపు చేపట్టారు.